Welcome to Star9 News.
BJP ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లును తాము వ్యతిరేకిస్తున్నామని Congress party contested MLA Sheikh Akbar అన్నారు. వక్ఫ్ భూములు అంటే భగవంతునికి చెందిన భూములను, అవి ముస్లింలోని పేదవారికి సహాయపడే విధంగా మత పెద్దలు వాటిపై నిర్ణయాలు తీసుకుంటారని, అలాంటి వాటిపై చట్టసభలో బిల్లులు పెట్టి లాక్కోవడం అన్యాయమని అన్నారు. వక్ఫ్ బిల్లును ముస్లిం సమాజం మొత్తం ఖండిస్తుందన్నారు. ఇప్పటికైనా బీజేపీ పార్టీ తన వైఖరి మార్చుకోవాలని డిమాండ్ చేశారు.
బీజేపీ తీసుకొచ్చిన ఈ వక్ఫ్ చట్టము కాన్స్టిట్యూషన్ మీద అటాక్ అని చెప్పొచ్చు, అంబేద్కర్ మీద అటాక్ అని చెప్పొచ్చు, ముస్లిమ్స్ మీద అటాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ వక్ఫ్ భూములు ఉండడం వల్ల పేద ముస్లిం ప్రజలకు చాలా ఉపయోగపడుతున్నాయి. మస్జిద్ సంరక్షణ కానీ, మద్రాసా సంరక్షణ కానీ, దర్గా సంరక్షణ కానీ వీటన్నిటికీ వక్ఫ్ అండర్లో వస్తాయి. వక్ఫ్ ఎస్పెషల్గా మన పెద్దలు దానం చేసిన ల్యాండ్ ఇది. ఎస్పెషల్గా ముస్లిమ్స్కి పేదవాళ్ళకు ఉపయోగపడేటట్టు చేసిన ఈ జేపీసీ ఈ వక్ఫ్ సంబంధించిన దాంట్లో 100% ఫెయిల్ అయింది. వాళ్ళు సరైన ఒపీనియన్ తీసుకోలేకపోవడం వల్ల ఈరోజు ఈ బిల్ అనేది పాస్ కావడం జరిగింది. ఎందుకంటే ముస్లిమ్స్ అందరూ వ్యతిరేకించినప్పుడు జేపీసీలో ఉన్న మెంబర్స్ అందరూ ఎంపీస్ ఒక అభిప్రాయం తీసుకోవాలి, మత పెద్దల అభిప్రాయం తీసుకోవాలి. తీసుకోకుండా వాళ్ళకు అనుగుణమైన వాళ్ళతోని అభిప్రాయాలు సేకరించేసి జేపీసీ అనేది రిపోర్ట్ ఇచ్చింది. అది 100% తప్పు. ముస్లిమ్స్ మీద అటాక్ చేయడానికే ప్రతిసారి బీజేపీ గవర్నమెంట్ ఈ విధంగా చేస్తుంది. హిందూ సమాజం కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఈ విధంగా మన కాన్స్టిట్యూషన్ని బద్నాం చేస్తూ, కాన్స్టిట్యూషన్ మీద అటాక్ చేస్తూ మోడీ గవర్నమెంట్ ప్రతిసారి ఏదో విధంగా తీసుకొస్తుంది. ఈరోజు ముస్లిమ్స్ జరిగింది, రేపు క్రిస్టియన్స్ జరుగుతుంది, తర్వాత ఎస్సీస్ జరుగుతుంది, ఎస్టీస్ జరుగుతుంది. మనందరం మేలుకోవాలి. ఇలాంటి చట్టాలకు అగనెస్ట్గా మనం పోరాటం చేయాలి. దీనికి ముస్లిం